హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల 18th part voice over ఇస్తున్నాను. ఆగకుండా ఎంతసేపు స్కిప్పింగ్ చేయగలవు సరస్వతి అడిగాడు. ఓ ఎంతసేపు అయినా తల ఎగరేస్తూ అంది తులసి. ఏది చెయ్యి చూద్దాం. పాప రెండు చేతులతోనూ తాడు తిప్పుతూ గెంతసాగింది. చిన్న ఆకులో ఎండుమిరపకాయలు, సగం కోసిన నిమ్మకాయ, ఉప్పు పెట్టుకుని 10 అడుగుల దూరంలో నిలబడి ఉన్నాడు పైడితల్లి. గెంతుతూ ఇక్కడే ఉంటావా, పరిగెత్తగలవా సరస్వతి అడిగాడు. పరిగెత్తనా అంది తులసి పెదాలు బిగబట్టి రొప్పుతూ. క్విక్ అన్నాడు పైడితల్లి. పాప స్కిప్పింగ్ చేస్తూ ముందుకు దూకింది. ఒకడుగు, రెండు, మూడు, ఏడో అడుగు దాటి తల్లి పిలిస్తే అలాగే లోపలికి పరిగెత్తింది. సరస్వతి పైడితల్లి దగ్గరగా వచ్చి తొక్కిందా అని అడిగాడు. పైడితల్లి నేలవైపే చూస్తూ అన్నాడు, తొక్కింది. ఏమైంది అడిగాడు శ్రీధర్. శారద ఆందోళనగా మొక్క కనబడడం లేదు అంది. ఏం మొక్క? తులసి. విసుగ్గా వాచి చూసుకుంటూ 7 కావస్తోంది, ఇప్పుడు దాని సంగతి ఎందుకు, ఏ ఆవో తినేసి ఉంటుంది అన్నాడు. కాంపౌండ్లోకి ఆవు ఎలా వస్తుంది? శ్రీధర్ మొహం చిట్లించి, శారద ఈ తర్కం మాని తొందరగా బయలుదేరు, అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు అబ్రకదబ్ర ఇంట్లో డిన్నర్ విషయం జ్ఞాపకం చేస్తూ. ఈరోజు శుక్రవారం గొణుక్కుంటూ లోపలికెళ్ళింది. అతను అటే చూస్తూ నిలబడ్డాడు. శుక్రవారం, తులసి చెట్టు, శకునం, అమావాస్య, రాహుకాలం, మనిషిని ఈ సూపర్ స్టిషన్ ఎందుకు వదలదు? చిన్నప్పటి నుంచి జీర్ణించుకుపోయిన భావాల, పెద్దవాళ్ళు నూరిపోసిన అభిప్రాయాల జనం ఇస్తున్నంత ప్రాముఖ్యత వీటికి నిజంగా ఉందా? ఉంటే మరి సైన్స్? అన్నీ అనుమానాలే. వాళ్ళు అబ్రకదబ్ర ఇంటికి చేరుకునేసరికి 7 అయింది. అతడి ఇల్లు గమ్మత్తుగా ఉంటుంది. కిటికీకి అద్దాలకి హ్రీం క్రీం అన్న అక్షరాలు పెయింట్ వేశాడు. దేవుడికి ఓం ఎలా ప్రియమైనదో ప్రేతాత్మలకి అలా ఆ రెండక్షరాలు చాలా ప్రియమైనవి. డ్రాయింగ్ రూమ్ నిండా రబ్బరుతో చేసిన తొండలు, గోడల నిండా ప్లాస్టిక్ బల్లులు, పుర్రె, యాష్ట్రేలు, కిటికీకి పైన ఎముకలతో క్రాస్. శ్రీధర్కి ఆ గది ఓ పెద్ద జోకు. లోపలికి వస్తూ హాల్లో హాస్టన్ స్టాంజర్ అన్నాడు. ఆస్టన్ స్టాంజర్ అమెరికాలో పెద్ద క్షుద్రదేవతోపాసకుడు. శ్రీధర్ తనకిచ్చిన బిరుదుతో అబ్రకదబ్ర మొహం చాటంతైంది. రండి రండి అంటూ ఆహ్వానించాడు. అప్పటికే మిగతా 3 కుటుంబాల వాళ్ళు వచ్చేశారు. శ్రీధర్ అందరినీ విష్ చేశాడు. శారద లోపలి గదిలోకి వెళ్ళింది. బయట పిల్లలు ఆడుకోవటం చూసి తులసి అటు వెళ్ళింది.
అప్పుడప్పుడే హిపోక్రసీ నేర్చుకుంటున్న నియో రిచ్ ఆడవాళ్ల సంభాషణ గమ్మత్తుగా వుంది. వాళ్ళ కబుర్లు నవ్వుతూ వింటోంది శారద. మగవాళ్ళు డ్రాయింగ్ రూమ్ లో, ఆడవాళ్ళు లోపల కబుర్లు చెప్పుకుంటున్నారు. పాప వాళ్ళు ఆడే ఆట డ్రాయింగ్ రూమ్ లోంచి కనిపిస్తోంది. ఆ ఎర్ర ఫ్రాకు వేసుకున్న పాప ఎవరు? లావుగా వున్న పాప వాళ్ళు ఆడే ఆట డ్రాయింగ్ రూమ్ లోంచి కనిపిస్తోంది. ఆ ఎర్ర ఫ్రాకు వేసుకున్న పాప ఎవరు? లావుగా వున్నావిడ అడిగింది. మా అమ్మాయి అంది శారద. ఎంత బావుందో! చివుక్కున తలెత్తింది శారద. లావుపాటావిడ కన్నార్పకుండా అటే చూస్తోంది. ఆవిడ కళ్ళల్లో ఏదో అస్పష్టమైన ఆకలి. దృష్టి దబుష్టి దిష్టి అంటే ఏమిటని ఆమె ఆలోచించలేదు. ప్రతిదానికీ సైంటిఫిక్ రీజనింగ్ ఆలోచించడం శ్రీధర్ జబ్బు. మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు? శారద మాట మారుస్తూ అడిగింది. ఆమె ప్రయత్నం ఫలించింది. సంభాషణ ఇంకోవైపుకి దారితీసింది. తరువాత వాళ్ళు భోజనానికి లేచారు. పెద్దవాళ్ళు భోజనం చేస్తూ వుండగా తులసి లోపలికొచ్చింది. తండ్రిలాగే ఆమెదీ కొంచెం రిజర్వ్డ్ టైపు. కొంచెంసేపు ముందుగదిలో కూర్చుని ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ బొమ్మలు చూసి పుస్తకాన్ని పక్కన పడేసి లేచింది. డ్రాయింగ్ రూముకి కుడివైపు గదిలోంచి పైకి మెట్లున్నాయి. ఆ పైన చిన్న గది. దాన్ని స్టోర్ రూమ్ చేశారు. అబ్రకదబ్ర సామాన్లన్నీ అక్కడే వున్నాయి. తులసి అటు నడిచి మెట్లెక్కింది. బయట పిల్లల అల్లరి, డైనింగ్ రూమ్ లో పెద్దల సందడి అకస్మాత్తుగా మాయమైనట్టు ఇల్లంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయినట్టయింది. తులసి మెట్లెక్కి ఆ గది గుమ్మం దగ్గర నిలబడి లోపలికి చూసింది. విచిత్రమైన వాసన. నెలల తరబడి వస్తువుల్ని కదల్చకుండా ఉంచితే వచ్చే వాసన. చిన్న చిన్న పెట్టెలు, రేకుడబ్బాలు, పాత చాప, విరిగిన మూడు చక్రాల సైకిలు, ఒకదాని మీద ఒకటి పడి ఉన్న వస్తువులు. తలుపు గొళ్ళెం మీద చెయ్యి వేసింది. క్రింద అబ్రకదబ్ర వేసిన జోక్కి అందరూ బిగ్గరగా నవ్వుతున్నారు. మళ్ళీ నిశ్శబ్దం. మెట్ల పక్క అడుగెత్తున్న చిన్న తలుపు గొళ్ళెం తీసింది. పైనుంచి కొద్ది కొద్దిగా బూజు క్రిందకి రాలుతోంది. పాతకాలం తలుపు. తెరుస్తూ ఉంటే కిర్రున చప్పుడైంది. ఒక సాలెపురుగు ఇరుకు సందుల మధ్య గబగబా చీకట్లోకి పరిగెత్తింది. పాత సామాన్ల మధ్య ఏదో కదిలిన చప్పుడు. మళ్ళీ నిశ్శబ్దం. తలుపు పూర్తిగా తెరిచి లోపలికి మొహం పెట్టి వంగి చూసింది. అంతే, ఆ ఇరుకు గదిలో పాప గొంతు కెవ్వు కెవ్వున ప్రతిధ్వనించింది. ఒక నల్లబల్లి చావడానికి సిద్ధంగా ఉన్నది. పైకప్పుకు వేలాడకట్టబడి ఉంది. దాని క్రింద పళ్ళెంలో బియ్యం ఉన్నాయి. బల్లి నోట్లోంచి నల్లటి విషం ఒక్కో చుక్క బియ్యంలో పడుతోంది. తులసి తలుపు తీయగానే అది కదిలింది. గాల్లో గింజుకుంటూ ఉయ్యాల ఊగినట్టు ఊగుతూ ముందుకొచ్చింది. దాని కళ్ళు మొహంలోంచి ముందుకు పొడుచుకొచ్చినట్లు రెండు నల్లటి గోళాలు మెరుస్తూ ఉన్నాయి. విసురుగా పాప మీదకి వచ్చి జిప్పున రెండు చుక్కలు చిమ్మింది. ఈ హఠాత్ సంఘటనకి పాప బెదిరిపోయి కెవ్వున అరిచింది. అరుస్తూనే ఉంది.
ముందు పరుగెత్తుకొచ్చినవాడు అబ్రకదబ్ర. పాపని వెనక్కి లాగి తలుపేశాడు. వెనకే శ్రీధర్ వచ్చాడు. ఏమైందమ్మా? అడిగాడు. పాప మాట్లాడలేదు. బెదిరిపోయినట్టు చూస్తూనే ఉంది. ముగ్గురూ డ్రాయింగ్ రూమ్ లోకి వచ్చారు. గుమ్మం దగ్గరున్న వాళ్ళు పక్కకి తప్పుకున్నారు. ఏమైందని అందరూ అడిగారు. శ్రీధర్ గ్లాసుతో మంచినీళ్లు పట్టించాడు. అవి తాగాక తేరుకుంది. వెళ్ళి ఆడుకో అమ్మా అన్నాడు. పాప మాట్లాడలేదు. తండ్రి ఒళ్ళో మరింత ఒదిగి కూర్చుంది. అసలు ఏమైంది? ఎవరో అడిగారు. విధవలు ఇలాంటి బియ్యం వండి పెట్టి ఒక బ్రహ్మచారిని చంపితే మరుజన్మలో సుమంగళులవుతారట. అలా అని కేరళలోని కొందరి నమ్మకం. అసలు బల్లి నోట్లోంచి విషం కక్కుతుందా అని చూడడానికి ప్రయోగం చేశాను బెదురుతూ చెప్పాడు అబ్రకదబ్ర. ఓరి నీ ప్రయోగాలు తగలయ్యా, ఇలాంటివన్నీ ఇంట్లో చేస్తావట్రా అన్నాడు భోజనానికి వచ్చిన ఇంకో ఇంజనీరు. ఆయనకి 55 ఏళ్లుంటాయి. లేదు బాబాయ్, అసలు బల్లి నోట్లోంచి నల్లటి విషం పట్టం ఏమిటా అని చూశానంతే సంజాయిషీ చెప్పుకుంటున్నట్టు అన్నాడు బ్రాహ్మిన్. ఏడ్సావ్ అన్నాడే గాని ఈ సబ్జెక్టు అక్కడున్న మిగతా వాళ్ళల్లో ఇంట్రెస్ట్ పుట్టించింది. దాని మీద ప్రశ్నలు అడిగారు. క్షుద్ర విద్యలు, అకల్ట్ సైన్స్ గురించి అడిగితే అబ్రకదబ్ర ఒళ్ళు మర్చిపోతాడు. Which craft ఎప్పుడు మొదలైంది? ఆ రోజుల్లో మంత్రగత్తెల్ని ప్రజలు ఎలా హింసించి చంపింది? క్షుద్రదేవతలకి తమ శరీరాల్ని, ఆత్మల్ని అర్పించిన మంత్రగాళ్ళు చచ్చిపోగానే వాళ్ళ శరీరం కోసం దయ్యం రావటం అన్నీ ఒళ్ళు జలదరించే కథలుగా చెప్పాడు. ఇదంతా పెద్ద జోకులా ఉంది ముసలాయన నవ్వాడు. నమ్మని వాడికి జోకు, నమ్మేవాడికి నిజం. పొసెషన్ అంటే ఏమిటి? ఎవరో అడిగారు. బ్రతికున్న మనిషిలో దయ్యం వచ్చి చేరటం అన్నాడు. అదెలా తెలుస్తుందని ఇంకెవరో అడిగారు. దయ్యం పట్టినవాడు పెద్దగా ఆర్తనాదాలు చేస్తూ నేల మీద పడి పొర్లుతాడు. కంఠస్వరం మారిపోతుంది. ఇంకా నోట్లోంచి రకరకాల పదార్థాలు ఊస్తాడు. ఉదాహరణకి 1566 సంవత్సరంలో అమెరికాలో సలేం అన్న ఊళ్ళో ఒక అబ్బాయి తారుని ఊశాడట. దయ్యం పట్టినవాణ్ణి బండి చక్రానికి కట్టి గాల్లో గిర్రన తిప్పటం వల్ల దయ్యాన్ని పారద్రోలవచ్చని ఫ్రాన్స్లో ఇప్పటికీ నమ్ముతారు. ఈ క్షుద్ర విద్యలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి నెక్రోమన్సీ అంటే చచ్చిన వాళ్లతో మాట్లాడటం. శ్రీధర్కి ఆ రోజు ఇస్మాయిల్ దగ్గర జర్మన్ ప్రేతాత్మ జ్ఞాపకం వచ్చింది. అబ్రకదబ్ర చెప్పుకుపోతున్నాడు. డేవినేషన్ అంటే ముగ్గు వేసి అందులో భవిష్యత్తును చూడగలగడం. మన జానపద కథల్లో మంత్రదర్పణం అంటామే అది. అలా వేవిటేషన్ అంటే గాల్లో ఎగరటం. వేర్ వుల్ఫ్స్ తెలుగులో మనుమోకాలు. భద్రాచలం అడవుల్లో ఇప్పటికీ ఈ మణిమోకాలు ఉన్నాయని, రాత్రవగానే మనుషుల్ని, జంతువుల్ని వేటాడతాయని చెప్తూ ఉంటారు. ఆఫ్రికాలో వూడూ, పశ్చిమ దేశాల్లో బ్లాక్ మాస్ దయ్యాలకు సంబంధించిన క్షుద్ర కర్మలు. మంత్రగాళ్ళని, అనుమానం వచ్చిన వాళ్ళని తల్లక్రిందులుగా వ్రేలాడదీసి క్రింద మంటపెట్టి చంపేవారు. 1563లో ఇంగ్లాండ్లో which craft act ప్రవేశపెట్టబడి ఉపాసకుల్ని శిక్షించే అధికారం న్యాయస్థానానికి లభించింది. అబ్రకదబ్ర చెప్పుకుంటూ పోతున్నాడు. శ్రీధర్ వినడం లేదు అపనమ్మకంతో. అతడి ఒళ్ళో మునగదీసుకుని కూర్చున్న పాప మాత్రం వింటోంది భయంతో. కారులో ఇంటికి తిరిగి వస్తుంటే పాప మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని అలా ఉన్నావేమిటమ్మా అన్నాడు. తులసి మాట్లాడలేదు. 5 నిమిషాల్లో ఇంటి ముందు కారు ఆగింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. శారదకి అదంత ఇష్టం ఉండదు. నిశ్శబ్దం మనిషి మనసులో కల్మషానికి నిదర్శనం అని ఆమె ఉద్దేశం. ఎప్పుడూ లేనిది పాప ఆ రోజు అదోలా ఉండటాన్ని గుర్తించింది తల్లి ఒక్కతే. అయితే ఆ రోజు చూసిన సంఘటన వల్ల అని సరిపెట్టుకుంది. సరస్వతి, పైడితల్లి బయటకు వెళ్లారు. నారాయణరావు కూడా ఇంట్లో లేడు. పడుకోబోయే ముందు తులసి వచ్చి పాలు తాగు అని శ్రీధర్ పిలిచాడు. అర నిమిషం తర్వాత మెట్లపైన అలికిడి వినిపించింది. మసక చీకట్లో నిలబడి ఉంది పాప. నాకు వద్దు డాడీ అని వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది. భార్యాభర్తలిద్దరూ మొహాలు చూసుకున్నారు. తండ్రి మాటల పట్ల తులసి ఇంత నిరాసక్తంగా ప్రవర్తించడం ఇదే మొదటిసారి. కుర్చీ వెనక్కి తోసి శ్రీధర్ మెట్లెక్కాడు. గది తలుపు తీసే ఉంది. గుమ్మం దగ్గర నిలబడి చూశాడు. తల పక్కకు తిరిగి తలగడలో ముఖం దాచుకుని నిస్త్రాణగా పడుకుని ఉంది. అతడికి ఒక్కసారిగా జాలేసింది. జాలి, జాలేమిటి ఇక్కడ ఆ పదం చాలా విచిత్రంగా పడింది. ప్రేమ అని ఉండాలి. సిక్స్త్ సెన్స్ ఏమైనా చెప్తుందా? దగ్గరికి వెళ్ళి చేయి వేసి రా అమ్మా అన్నాడు. అట్నుంచి ఇటు తిరిగి మళ్ళీ పడుకుంది. ఇంతలో శారద గ్లాసుతో పాలు తీసుకొచ్చింది. పక్క మీద కూర్చుని కూతుర్ని లేపి తాగించాడు. పడుకోబెట్టి మెడవరకు దుప్పటి కప్పి బయటకొచ్చాడు. మెట్ల మీద శారద మళ్ళీ పైకి వస్తూ కనిపించింది. ఆమె పిడికిలి మూసుకుని ఉంది. ఏమిటిది? కొంచెం దిష్టి తీస్తాను. అతనికి నవ్వొచ్చింది. అయినా మాట్లాడలేదు. చూస్తూ ఊరుకున్నాడు. ఆమె పాప దగ్గరగా వెళ్ళి చేతిని తల చుట్టూ మూడుసార్లు కుడి పక్కకి, మూడుసార్లు ఎడం పక్కకి తిప్పింది. ఆ పైన ఆమెతో పాటు అతను క్రిందకి దిగుతూ నీకు దిష్టి మంత్రం వచ్చా అని అడిగాడు. రాదన్నట్టు తలూపి వంటింట్లోకి వెళ్ళి మిరపకాయలను కుంపట్లో వేసింది. చిన్న చిన్న చప్పుళ్లతో అవి పేలుతున్నాయి. చితుల మధ్యలో కపాలాల్లా. భర్త వైపు తిరిగి చూశారా ఎంత ఘాటో అంది. అతడు దగ్గుని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ మిరపకాయలు నిప్పుల్లో వేస్తే ఘాటు రాదా అన్నాడు. దిష్టి ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది అందామె. ఇద్దరూ బయటకొచ్చారు. దిష్టి అంటే? అడిగాడు. ఆమె నవ్వి నేను అబ్రకదబ్రని కాదు అన్నీ ఇంగ్లీష్లో వివరించడానికి అంది.
ఇంగ్లీష్లోనా అన్నాడు. మరి మీరంతా తెలుగులో చెప్తే నమ్మరుగా. దివ్య దృష్టి అంటే నవ్వుతారు, టెలిపతి అంటే నమ్ముతారు అన్నది. అతడు తల అడ్డంగా ఊపుతూ నేను దేన్ని నమ్మను అన్నాడు. మరి నేను పాపకి దిష్టి తీస్తుంటే చూస్తూ ఎందుకు ఊరుకున్నారు అని ఎదురు ప్రశ్నించింది. నీ నమ్మకాన్ని పాడు చేయడం నాకు ఇష్టం లేక. అయినా నాకు అర్థం కానిది ఒకటే, ఏదైనా అందంగా ఉంటే చెడు చూపు తగులుతుందంటారు. పచ్చగా పెరిగిన పైరుకి గుడ్డి బొమ్మ తగిలిస్తారు. పిల్లలకు ఒంట్లో బాగోలేకపోతే ఉప్పు తిప్పి నీళ్లల్లో వేస్తారు. లేకపోతే కాగితం మండించి బాల్చి బోర్లా వేస్తారు. నూనెలో గుడ్డ ముంచి కాలుస్తారు. వీటికి ఒంట్లో నలత తగ్గడానికి ఏమిటి సంబంధం? కాళ్ళకి పసుపు రాసుకోవడానికి, తినే విస్తరాకు చుట్టూ నీళ్లు జల్లడానికి రీజనింగ్ ఉన్నది కానీ దిష్టి మంత్రానికి లేదే. నేను దిష్టి తీసే ముందు ఈ ఆర్గ్యుమెంట్ అంతా చేసి ఆపు చేయొచ్చుగా, ఎందుకు ఆపలేదు? మీరు ఈ దిష్టిని నమ్మరు కానీ మీ కూతురికి ఒంట్లో నలతగా ఉంటే మీ భార్య దిష్టి తీస్తుంటే ఏ పుట్టలో ఏ పాముందో ఒకవేళ తగ్గినా తగ్గొచ్చేమో అని చూస్తూ ఉంటారు, అవునా? శ్రీధర్ నవ్వి ఊరుకున్నాడు. నిజానికి అతని దగ్గర కౌంటర్ ఆర్గ్యుమెంట్ లేదు. పూర్తిగా నమ్మినా పర్లేదు, నమ్మకపోతే అసలు ఘర్షణ లేదు. ఈ నమ్మి నమ్మక పోవటాలు పోవాలంటే ఇంకో 2 తరాలు మారాలేమో. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం నవల వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.